Hi everybody, అందరికీ నమస్కారం. Welcome to Game Plan, co powered by iBacco. ఇవాల్టి గేమ్ ప్లాన్ లో మనం డిస్కస్ చేసుకోబోతున్నటువంటి match is between Sunrisers Hyderabad against Gujarat Titans. మరి లాస్ట్ టైం ఇదే టోర్నమెంట్ లో ఈ రెండు టీమ్స్ పోటీ పడ్డప్పుడు గుజరాత్ టైటన్స్ అహ్మదాబాద్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ ని బీట్ చేసింది. మరి ఇప్పుడు ఎస్ఆర్హెచ్ కి తిరిగిచ్చే అవకాశం, and not just that, play offs race లో సజీవంగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే మాత్రం డెఫినెట్లీ ఎస్ఆర్హెచ్ కి it's a must win match. మరి ప్రస్తుతం గేమ్ ప్లాన్ లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు former chief selector of Team India MSK Prasad గారు. నమస్కారం అండి, welcome to Game Plan.
Thank you, thank you Vindhya.
మరి లాస్ట్ టైం మన ఎస్ఆర్హెచ్ గుజరాత్ కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి డోక్లా ఇచ్చారు. ఈసారి మనం బిర్యానీతో వాళ్ళని ఆహ్వానించి ఆ తర్వాత ఓడించాలి. ఏమంటారు ఎంఎస్కే?
అంటే గౌరవంగా బిర్యానీ పెట్టాలంటారు.
అది
సరే, గౌరవంగా అట్లానే చేద్దాం. ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉన్నాయి జట్టులో, ఫెంటాస్టిక్ క్రికెట్ ఆడుతున్నారు. So I'm 100% sure that మర్యాదపూర్వకంగా బిర్యానీ పెడతారని.
యా, మర్యాద పూర్వకంగా బిర్యానీ పెట్టి ఆ తర్వాత ఓడించాలి, అదే ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకునేది. బట్ గుజరాత్ టైటన్స్ విషయానికి వచ్చేస్తే లాస్ట్ మ్యాచ్ ఆ మ్యాచ్ అబాండన్ అవ్వడం కారణం చేత వాళ్ళు అఫీషియల్లీ అయితే ఎలిమినేట్ అయిపోయారు. బట్ ఈ లీగ్ ఫేస్ లో వాళ్ళు ఆడుతున్నటువంటి ఆఖరి మ్యాచ్, అంటే ఈ టోర్నమెంట్కి ఆఖరి మ్యాచ్ అనుకోండి ఫర్ గుజరాత్ టైటన్స్. డెఫినెట్లీ వాళ్ళ బెస్ట్ ఇవ్వాలనే ట్రై చేస్తారు ఈ మ్యాచ్లో అయితే ఎంఎస్కే.
యాక్చువల్లీ డెఫినెట్లీ వర్షం గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే వర్షం ముందల మ్యాచ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. అండ్ సాయి సుదర్శన్ ఆడిన విధానం, అట్లానే శుభ్మన్ గిల్ కొట్టిన విధానం, ఇవన్నీ కూడా 2 సెంచరీస్ కొట్టి ఘన విజయం వాళ్ళు సంపాదించుకున్నారు. దాని తర్వాత వర్షం కారణం వల్ల ఆ మ్యాచ్ పోవటం అనేది చాలా చాలా డిసప్పాయింటింగ్. అది certain things are not in control. ఇప్పుడే కాదు, వర్షానికి అను జీటీకి ఏదో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే మర్చిపోకూడదు, సిఎస్కే మీద ఆడిన ఫైనల్స్ లాస్ట్ ఇయర్ ఒక రోజు ఆడాల్సిన మ్యాచ్ 3 రోజులు ఆడారు.
Correct,
So but having said that, వాళ్ళకు వాళ్ళే కొన్ని కొన్ని పొరపాట్లు కూడా వాళ్ళు ఈ సంవత్సరం చేశారు. ఆ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గతంలో 2 మ్యాచ్లు అంటే 2 ఇయర్స్ వాళ్ళు ఆడినప్పుడు ఒకసారి ఫైనల్స్ గెలిచారు అండ్ దాంతోపాటు రెండోసారి రన్నర్స్ అప్ వచ్చారు. బట్ ఈ సంవత్సరం అనుకున్న స్థాయికి తగ్గట్టుగా పర్ఫామ్ చేయలేదు కాబట్టి వర్షం కానీ భిన్నమైన కారణాల మీద బ్లేమ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అబ్సల్యూట్లీ ఎంఎస్కే. బట్ మీరు అంటున్నట్టుగా ఓపెనింగ్ కాంబినేషన్ ఏదైతే సెట్ అయిందో అది సెట్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది ఫర్ గుజరాత్ టైటన్స్. ఎందుకంటే initial phase of the tournament అలాంటి స్టార్ట్స్ అయితే వాళ్ళకి ఎప్పుడు రాలేదు. బట్ ఆ వర్షం పడిన మ్యాచ్ ముందు మ్యాచ్లో అలా ఇద్దరు సెంచరీస్ కొట్టడం అయితే చూసాం. But it was too late for them.
యాక్చువల్గా అది సెట్ అవటానికి కారణం ఏంటంటే మిగతా వాళ్ళు ఫెయిల్ అవ్వటం వల్ల వీళ్ళకి అవకాశాలు వచ్చినాయి. వృద్ధిమాన్ సాహా కానీ ఈవెన్ ఒకళ్ళిద్దరు ఓపెనర్స్, వేరే వేరే ఓపెనర్స్ని వాళ్ళు ప్రయత్నం చేశారు. బట్ ఆ ఓపెనర్ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు కాబట్టి సాయి సుదర్శన్ని ప్రమోట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
Correct.
So and ఇమ్మీడియట్గా Sai Sudharsan technically sound player కాబట్టి అడ్జస్ట్ అయ్యాడు. రావటంతోనే ఫెంటాస్టిక్ సెంచరీ. మర్చిపోకూడదు, సాయి సుదర్శన్ ఆల్మోస్ట్ 1000 పరుగులు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో కొట్టాడు. So he's been absolutely fantastic youngster to watch out for future. And వాళ్ళ కాంబినేషన్ కూడా పర్ఫెక్ట్గా బ్లెండ్ అయింది, ఎందుకంటే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కూడా కాబట్టి.
ఈ టోర్నమెంట్లో గుజరాత్ టైటన్స్ కాస్త షేకీగా ఎక్కడ కనిపించింది అంటే డెఫినెట్లీ వాళ్ళ మిడిల్ ఆర్డర్ గురించి కూడా మాట్లాడుకోవాలి. లాస్ట్ సీజన్ అయితే హార్దిక్ పాండ్యా లాంటి ప్లేయర్స్, మిగతా అదర్ కాంబినేషన్స్ కూడా ఉండినాయి. బట్ ఈసారి వాళ్ళ మిడిల్ ఆర్డర్ మాత్రం ఒక బిగ్గెస్ట్ కన్సర్న్ లాగా కనిపించింది for GT.
You are absolutely right Vindhya. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గురించే మనం మాట్లాడుకోవాలని అనుకుంటే కనుక హార్దిక్ పాండ్యా వచ్చాడు, దాంతోపాటు సాయి మనోహర్ వచ్చాడు, విజయ్ శంకర్ వచ్చాడు. వీళ్ళందరూ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు పర్ఫామ్ చేశారు.
కరెక్ట్.
పర్ఫామ్ చేశారు కాబట్టి ఒక సంవత్సరం ఫైనల్స్కి గెలిచారు, ఒక సంవత్సరం ఫైనల్స్కి వచ్చారు.
ఇంకొక విషయం కూడా ఇక్కడ ఏంటంటే వీళ్ళ బౌలర్స్ కూడా పెద్దగా రాణించలేకపోయారు. అక్కడ పేసర్స్ విషయానికి వస్తే వాళ్ళు డెఫినెట్లీ మొహమ్మద్ షమీన్ అయితే మిస్ అయ్యారు. And on the other side Rashid Khan కూడా ఈ ఇయర్ గొప్ప సంవత్సరం ఏం కాదు. బట్ ఆ ఫెయిల్యూర్ కూడా డెఫినెట్లీ జీటీని ఇవాళ ఎలిమినేట్ అవ్వడంలో వన్ ఆఫ్ the రీజన్స్గా మనం మాట్లాడుకోవచ్చు.
సే టూ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ మీరు చెప్పారు. ఒకటి ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్, షమ్మీని క్లియర్గా ఆబ్వియస్లీ వాళ్ళు షమ్మీని మిస్ అయిపోయారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎంత అద్భుతంగా పర్ఫామ్ చేశాడో విత్ the ball. And దాంతోపాటు తర్వాత ఎందుకంటే ఎప్పుడైతే షమ్మీ ఎర్లీగా బ్రేక్ త్రూస్ అందిస్తాడో దాని తర్వాత నూర్ కానీ రషీద్ కానీ యాక్షన్లోకి వచ్చేవాళ్ళు. మరి షమ్మీ లేక రషీద్ ఖాన్ పర్ఫామ్ చేయకపోతే మరి ఎలా పర్ఫామ్ చేస్తారు? ఏ జట్టునైనా ఆపలేరు కూడా. So that is exactly what happened.
Yeah, so Gujarat Titans మాత్రం ఇది లాస్ట్ గేమ్ అని చెప్పాలి. ఎస్పెషల్లీ హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఆడడం, అది కూడా ఆఖరి మ్యాచ్, వాళ్ళ మీద ఎలాంటి ప్రెషర్ ఉంటుందని మీకు అనిపిస్తుంది ఎంఎస్కే?
నా ఉద్దేశంలో జీటీ మీద ఎటువంటి ప్రెషర్ ఉండదు. Pressure is all about Hyderabad పైన. ఎందుకంటే they are already eliminated. వాళ్ళ మీద ఏముంటుంది, ఇంకో మ్యాచ్ ఓడిపోతారు ఎట్ the most.
Correct.
కానీ అది చాలా డేంజరస్ స్టేట్ ఆఫ్ మైండ్. ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నప్పుడు nothing to lose, everything to gain అనే స్టేట్ ఆఫ్ మైండ్లోకి వచ్చినప్పుడు they can prove to be very very అంటే డేంజరస్గా మారే అవకాశాలు ఉన్నాయి. So but having said that, వాళ్ళని కౌంటర్ చేయడానికి సాలిడ్ జట్టు ఉంది కాబట్టి ఆ విధంగా మాత్రం ఎస్ఆర్హెచ్ భయపడాల్సిన అవసరం లేదు. బట్ గుజరాత్ టైటన్స్ మాత్రం they have nothing to lose and everything to gain ఈ మ్యాచ్లో.
Yeah, but Sunrisers Hyderabad విషయానికి వచ్చేద్దాం. ఇంకా రెండు మ్యాచ్లు మిగిలిన్నాయి. ఒకటేమో గుజరాత్ టైటన్స్ తో ఆడబోతున్నారు, ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ తో. ఒక్క విజయం చాలు, ఎందుకంటే ఆల్రెడీ 14 పాయింట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకొక 2 పాయింట్స్ గనక వాళ్ళ దగ్గర యాడ్ అయిపోతే కంఫర్టబుల్ గా ప్లే ఆఫ్స్ కి అయితే చేరిపోతారు MSK.
I really wish Vinda, ఎందుకంటే ఈ మ్యాచ్లో నవ్వాలి. ఎందుకంటే లాస్ట్ సెకండ్ దాకా రావటం అనేది కూడా మంచిది కాదు.
కరెక్ట్.
ఎందుకంటే under pressure anything can happen. And so అందుకనే it's and ఇంకోటి దాని తర్వాత ఆడుతుంది పంజాబ్ వాళ్ళు. వాళ్ళు కూడా ఇదే మెంటల్ స్టేట్లో కూడా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు nothing to lose, everything to gain state of మైండ్లో ఉన్నారు. సో అందుకనే లాస్ట్ మ్యాచ్ దాకా వదిలే కన్నా కూడా ఈ మ్యాచ్ వాళ్ళ ఫస్ట్ టాప్ క్లాస్ గేమ్ బయటికి తీసుకొచ్చి వాళ్ళకున్న బెస్ట్ పర్ఫార్మర్స్ని బెస్ట్ ప్లేయింగ్ 11 సెలెక్ట్ చేసి పర్ఫెక్ట్గా కనుక ఇది ఫినిష్ చేయగలిగితే మాత్రం ఇంక దాని తర్వాత నెక్స్ట్ మ్యాచ్ యాక్చువల్గా ఈజీ అవుతుంది. ఎందుకంటే కాస్త రిలీఫ్ ఉంటుంది, ప్రెషర్ అంత ఉండదు.
అప్పుడు టాప్ 2 పొజిషన్స్ మీద డెఫినెట్లీ ఫోకస్ చేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళ ఆలోచన అక్కడ ఉంటుంది అప్పుడు. సో అందుకనే ఈ మ్యాచ్ వాళ్ళకి చాలా, సన్ రైజ్ హైదరాబాద్కి చాలా చాలా crucial.
Yeah, but Pat Cummins captain గా వస్తూ వస్తూ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో we have to make our home our fortress అని చెప్పి, ఎగ్జాక్ట్లీ అదే చేసి చూపించినట్టుగా అనిపించింది ఈ సీజన్ ఎంఎస్కే. ఎందుకంటే apart from one match against RCB, దాన్ని మినహాయిస్తే మిగతా ప్రతి మ్యాచ్ కూడా వీళ్ళు హోమ్లో గెలవడం మనం చూసాం. కాబట్టి హోమ్ కండిషన్స్ ని మళ్ళీ ఇంకోసారి అడ్వాంటేజ్ తీసుకుంటారు ఎస్ఆర్హెచ్ అని మీకు అనిపిస్తుందా?
ప్రతి జట్టుకు కూడా హోమ్ కండిషన్స్లో 7 మ్యాచ్లు ఉంటాయి, 7 మ్యాచ్లు అవే కండిషన్స్ ఉంటాయి. సో ఏ హోమ్ కండిషన్స్లో మనం అడ్వాంటేజ్ తీసుకోలేదు కాబట్టి లాస్ట్ 2 ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాం. Events there are situations where 140 150 కూడా కొట్టకుండా లాస్ట్ ఇయర్ అన్నీ కూడా మ్యాచ్లు పోవటం కూడా అవన్నీ జరిగినాయి. బట్ దానికి భిన్నంగా వీళ్ళకి ఏదైతే పిచ్చెస్ వీళ్ళు తయారు చేసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ప్లేయింగ్ 11 ఎంచుకుంటున్నారు, దానికి తగ్గట్టుగా బౌలర్స్ని ఎంచుకోవటం కూడా జరుగుతుంది. అబ్సల్యూట్లీ హోమ్ అడ్వాంటేజ్ వాళ్ళు తీసుకున్నారు. మనం చూసాం కదా, పెద్ద పెద్ద హై స్కోరింగ్ కూడా ఇవన్నీ కూడా ఇదే గ్రౌండ్లో జరిగినాయి. సో అబ్సల్యూట్లీ హోమ్ అడ్వాంటేజ్ తీసుకోవటంలో మిగతా 10 జట్టుల్లో కనుక ఎవరైనా దిట్ట అంటే తప్పకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ అని చెప్పుకోవచ్చు.
యా, డెఫినెట్లీ అక్కడ మనం మాత్రం కాంట్రిబ్యూషన్ ఎవరి నుంచి వచ్చింది అని అంటే ఓపెనర్స్ గురించి మాట్లాడుకోవాలి. ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ ఇద్దరు కలిసి 676 రన్స్ ఈ టోర్నమెంట్ కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందులో 3 సార్లు 100+ పార్ట్నర్షిప్ కూడా వీళ్ళిద్దరి నుంచి రావడం జరిగింది అని అంటే వీళ్ళిద్దరు ఎంత కీ ప్లేయర్స్, ఎలాంటి ఫ్లయింగ్ స్టార్ట్స్ ఇస్తున్నారో ఎస్ఆర్హెచ్కి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదేమో.
నిజమే వింధ్య, ఓపెనర్స్ ఏ జట్టుకైనా కూడా పునాది వేస్తుంటారు. అండ్ ఇనీషియల్గా ఫౌండేషన్ వేసేది వేరు. అండ్ వీళ్ళ గురించి మాట్లాడుకోవాలంటే జనరల్గా వీళ్ళిద్దరు కూడా లెఫ్ట్ హ్యాండర్స్. ఎక్కడైనా కూడా లెఫ్ట్ రైట్ కాంబినేషన్లో లేకపోతే ఇద్దరు రైట్ హ్యాండర్స్ ఉంటారు. బట్ వీళ్ళిద్దరు కూడా లెఫ్ట్ హ్యాండర్స్. అండ్ ఇంకోటి, ఒకళ్ళు అగ్రెసివ్గా ఆడతారు, మరొకళ్ళు ఏమో సెకండ్ ఫిడిల్ రోల్ ఆడతారు. బట్ సన్ రైజ్ హైదరాబాద్లో వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటంటే ఇద్దరు ఒకరికొకళ్ళు నువ్వు ఎంత, నువ్వు నీకన్నా నేనేం తక్కువ కాదు అన్నట్లుగా అగ్రెసివ్గా ఇద్దరు ఆడటం, అపోజిషన్ డిమోరలైజ్ చేసేస్తున్నారు యాక్చువల్గా.
Correct. But on other side ఇదే బలహీనతగా కూడా మారింది అని అనుకోవచ్చు ఎంఎస్కే, ఎందుకంటే వీళ్ళిద్దరు ఫెయిల్ అయిన మోస్ట్ ఆఫ్ the times మనం సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోవడం అనేది చూసాం. సో అదే ఒక బలహీనతగా కూడా చూడొచ్చు అంటారా మరి?
అంటే ఒక రకంగా చూడొచ్చు ఏంటంటే మెజారిటీ ఆఫ్ the balls అంటే ఆల్మోస్ట్ క్లోజ్ టు 10 overs ఇద్దరే ఆడుతున్నారు. Not many times ఈ మిడిల్ ఆర్డర్ టెస్ట్ అవ్వలేదు. సో అందుకనే ఎప్పుడైతే టెస్ట్ అయిందో అఫ్ కోర్స్ కొన్ని కొన్ని సందర్భాలు ముఖ్యంగా చేజింగ్ అప్పుడు ఓడిపోవటం కూడా మనం చూసాం. బట్ మర్చిపోకూడదు, Nitish Kumar Reddy youngster who's been sensational ఫామ్లో ఉన్నాడు. తనతో పాటు క్లాస్ అని వీళ్ళిద్దరు కూడా చక్కగా ఆడుతున్నారు కాబట్టి I don't think అంత పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కంటిన్యూ అయినా కూడా చాలా సరిపోతుంది.
మీరు చెప్తున్నట్టుగా డొమెస్టిక్ ప్లేయర్స్ మాత్రం ఎస్ఆర్హెచ్కి అద్దరగొడుతున్నారని చెప్పాలి. లాస్ట్ మ్యాచ్లో సన్వీర్ సింగ్ లాంటి ప్లేయర్ రావడం, వాళ్ళు ఫీల్డింగ్లో కూడా అద్భుతమైన క్యాచ్లు పట్టడం, ఇవన్నీ కూడా ఎస్ఆర్హెచ్కి కలిసి వస్తున్నాయి. బట్ క్లాస్ అండ్ ఫామ్ అనేది కూడా కాస్త కన్సర్న్గా కనిపిస్తుంది ఎంఎస్కే, ఎందుకంటే లాస్ట్ టైం మనం చూస్తే తన హైయెస్ట్ స్కోర్ లాస్ట్ టైం వచ్చింది 41, 42 దగ్గర. But on and off performances వస్తున్నాయి క్లాస్ నుంచి కూడా ఈ ఏడాది.
యా, దానికి ఏంటంటే ఇందాక మీరు అడిగిన క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. ఎందుకంటే they have not been tested. క్రితం సంవత్సరంలో ఏంటంటే ఓపెనర్స్ ఫెయిల్ అయిపోవటం, మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అయిపోవటం, అంటే ఎక్కువ బాధ్యతలు తన మీద ఉండటం, తను కానీ మర్క్రమ్ కానీ వీళ్ళిద్దరే పర్ఫామ్ చేయటం అవన్నీ కూడా చూసాం లాస్ట్ ఇయర్. బట్ ఈ సంవత్సరం తనకు వస్తున్న బాల్స్ తక్కువ బాల్స్ వస్తున్నాయి. అండ్ వచ్చేటప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్స్లో వస్తున్నాయి అంటే కనుక ఐదర్ ప్రెషర్ గల సిచ్యువేషన్లోనో లేకపోతే పిచ్చెస్ కొంచెం వేర్ అండ్ టేర్ అయిపోయి టర్న్ అవుతున్న సిచ్యువేషన్లో వస్తున్నాం. మనం చూసాం చాలా సందర్భాల్లో స్పిన్నర్స్కి అక్కడే నుంచొని నుంచొని కొట్టే ప్రయత్నంలో అవుట్ అవటం. బట్ మనం మర్చిపోకూడదు, we are playing at home. See, అది అవే కండిషన్స్లో తప్పకుండా కొద్దిగా ఇబ్బంది పడ్డాడు.
correct.
బట్ హోమ్ కండిషన్స్ ఈ పర్టికులర్ పిచ్ తనకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. హోప్ఫుల్లీ అదే జరగాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ పిచ్ కనుక చూస్తే మనం ఎన్ని సందర్భాల్లో మన వాళ్ళు ఫ్లాట్ వికెట్ ఇస్తాం.
అపోజిషన్లో ఎంత గొప్ప బ్యాట్స్మెన్ ఉన్నా కూడా ఈ ఫ్లాట్ వికెట్ మీద వీళ్ళు బాగా బ్యాటింగ్ పర్ఫామ్ చేస్తారు.
యా,
అండ్ అపోజిషన్ రెస్ట్రిక్ట్ చేయగలిగే బౌలింగ్ కూడా వీళ్ళకున్నదే.
ఆ బౌలింగ్ దగ్గరికి వస్తున్నాను.
వస్తున్నామా?
Exactly, <laughs> Bhuvi especially in power play so far ఈ టోర్నమెంట్లో 10 వికెట్స్ తీశాడు. And not just in power play, last match మనం రాజస్థాన్ రాయల్స్ మీద లాస్ట్ బాల్లో కూడా మ్యాచ్ని గెలిపించడం, ఇవన్నీ చూస్తే పాజిటివ్ సైన్స్ లాగా అయితే కనిపిస్తున్నాయి. And vintage Bhuvi is back.
అవన్నీ చూస్తే నాకు ఇంకోటిగా అనిపిస్తుంది, ఎందుకు సెలెక్టర్స్ కన్సిడర్ చేయలేదు భువీని వరల్డ్ కప్ అని కూడా చిన్నపాటి డౌట్ వస్తుంది.
ఏంటది? కరెక్ట్
ఎందుకంటే see, with the new ball, the way he swinging the ball, so it's been absolutely spot on. మిగతా వాళ్ళందరూ బౌలింగ్ చేస్తున్నప్పుడు అంగుళం అటు ఇటు స్వింగ్ అవ్వట్లేదు, కానీ ఇక్కడ భువీ స్వింగ్ చేస్తున్న భువీ చూస్తే కనుక I still remember one of the best balls of 2024 IPL ఏంటంటే యాక్చువల్గా సంజు శాంసన్ అవుట్ చేసిన ball. Oh my goodness, what ball, ఎంత స్వింగ్ అయింది అది. So he's always known for swinging the ball. ఆ ఇనిషియల్గా 2-3 ఓవర్స్ బాల్ ఎప్పుడైతే కుక్కుబర్ బాల్ స్వింగ్ అవుతుందో అక్కడ బాల్ చక్కగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. అండ్ ప్రతి సందర్భంలో ఈ సంవత్సరం దాదాపు 10 వికెట్లు పవర్ ప్లేలోనే తనే తీశాడు.
Correct,
So it's been absolutely spot on. Last year miss అయింది, ఈ సంవత్సరం జరిగింది ఏంటంటే లాస్ట్ ఇయర్ బాల్ పెద్దగా పేస్ వేయట్లేదు, పేస్ కూడా లేదు. In fact last year he was hardly bowling in 120s.
అవును
ఈ సంవత్సరం 135, 140 దాకా వేస్తున్నాడు, బాల్ని స్వింగ్ చేస్తున్నాడు. అంతకన్నా పెద్ద అసెట్ ఏముంటుంది సన్ రైజ్ హైదరాబాద్కి?
నిజమే. మరి తనతో పాటు ప్యాట్ కమిన్స్ అండ్ నట్టు కూడా వచ్చి ప్రెషర్ సిచ్యువేషన్స్ లో ఎంతో చక్కటి స్పెల్స్ అయితే వేస్తున్నారు. But now let's talk about the key battle. ఇక్కడ ట్రావిస్ హెడ్ అగేన్స్ట్ నూర్ మాత్రం డెఫినెట్లీ ఒక మౌత్ వాటరింగ్ కాంటెస్ట్ లాగా ఉండబోతుంది. మరి ఈసారి హోమ్ కండిషన్స్ లో హెడ్ అడ్వాంటేజ్ తీసుకుని చక్కగా ఆడతాడు అనిపిస్తుంది అగేన్స్ట్ నూర్, are నూర్దే అప్పర్ హ్యాండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది?
నూర్ కానీ రషీద్ కానీ ప్లేలోకి ఎప్పుడు వస్తారంటే బాల్ తిరిగినప్పుడు. సో బాల్ తిరగకుండా మనం తార్ రోడ్ లాగా పిచ్చెస్ ఇచ్చేస్తున్నాం వాళ్ళకి. సో అట్లాంటప్పుడు so it's actually an advantage for Travis Head కానీ అభిషేక్ శర్మ కానీ. అఫ్ కోర్స్ గతంలో అవుట్ చేసిన మాట వాస్తవం, బట్ they are C గతంలో ఏంటంటే వాళ్ళు సి అప్పుడున్న ఫామ్ వేరు, ఇప్పుడున్న ఫామ్ వేరు, అప్పుడున్న కండిషన్స్ వేరు, ఇప్పుడున్న కండిషన్స్ వేరు. These conditions are ideally suited for Sunrisers Hyderabad.
మరి ఇవాళ డిన్నర్కి ఏం సర్వ్ చేయబోతున్నారు? బిర్యానీయా లేదంటే డోక్లానా విత్ గుజరాతీ థాలీ అంటారా?
బిర్యానీ ఆబ్వియస్లీ.
బిర్యానీ అని అంటారా?
ఎనీ సందేహం?
నో సందేహం, ఎలాంటి సందేహాలు మాకైతే లేవు, అర్థమైపోయింది కదా. సో సన్ రైజర్స్ హైదరాబాద్ కే ఎక్కువ విన్నింగ్ అవకాశం ఉంది అని చెప్పేసి ఎంఎస్కే అంటున్నారు. On this note MSK, thank you so much for joining us on Game Plan co powered by iBacco. మరి సాయంత్రం 6 గంటల నుంచి బ్లాక్ బస్టర్ అడ్డాలో blockbuster action Sunrisers Hyderabad against Gujarat Titans match ని మీ ముందుకు లైవ్ లో తీసుకొచ్చేస్తాం. For that keep watching Star Sports 1 Telugu. And మీకేమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే #స్టార్ని అడుగు @StarSportsTLకి మీ క్వశ్చన్స్ మాకు పంపించేయండి. Stay tuned guys.